నమస్తే మేడం, మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీకు స్వాగతం అండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్ యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభవాలు, మీ ధ్యాన ప్రయాణం, అలాగే ధ్యాన పరిచయం, సేవ ప్రతిదీ పంచుకోవాలని ఆశిస్తున్నాం మేడం. ముందుగా మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి.
Thank you అమ్మా. ఎంత అద్భుతంగా ప్రపంచానికి అందిస్తున్నారు అందరి యొక్క అనుభవాలు. మరి ఇంతటి గొప్ప జ్ఞానాన్ని మనకు అందించిన మన పితామహ అయినటువంటి బ్రహ్మర్షి వారికి దేవుడి గురుపత్ని అయినటువంటి స్వర్ణమాలమ్మకి హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి మేడం.
నా పేరు సీతాకుమారి, మాది గొల్లల మామిడాడ. ఈ ధ్యానంలోకి వచ్చి 18 సంవత్సరాలు పూర్తయింది.
ఓకే.
ధ్యానం ముందు జీవితము ఆనందము, ధ్యానం తర్వాత జీవితము బ్రహ్మానందం. ఎందుకంటే ఎన్నో జన్మలు అలాంటి సద్గురువుతోటి సాంగత్యం ఉండబట్టే ఈ జన్మలో అంతటి బ్రహ్మజ్ఞానాన్ని అందుకోగలిగే అందించే గురువు మనకు దొరికారు. మరి గురువు ద్వారా ఎన్నో విషయాలు నేర్చుకోవడం జరిగింది. అసలు జీవితం అంటే ఏంటి? నాకు దేవుడు అంటే చాలా భక్తి చిన్నప్పటి నుంచి కూడా. ఆ భక్తి వల్లే నేను భగవద్గీత పారాయణ చేయడము, విష్ణు సహస్ర పారాయణ, లలిత పారాయణ, ఇంకెప్పుడు గుడిలోనే ఉండేదాన్ని అనమాట. ఆ గుడిలోని అభిషేకాలు జరుగుతుంటాయి. అసలు అక్కడ రుద్రం చదువుతున్నారు. ఆ రుద్రం చదివేటప్పుడు అంత వైబ్రేషన్, ఎంత ఆనందంగా ఉంటుంది. అసలు అందులో ఏమిటి అర్థం ఉంది? ఆ పదాలే చదవాలా, అర్థం తెలుసుకోవాలనే తపన. పత్రి సార్ని ఒకసారి అడిగాను, ఆ యొక్క వేదంలో ఏముంది సారు, ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ధ్యానం చేసినప్పుడు ఎంతైతే పులకింత కలుగుతుందో అంత పులకింతగా ఉంటుంది, దాని అర్థం తెలుసుకోవాలంటే 4 విషయాల్లో చెప్పాను కదా. ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, తత్వమసి, అయమాత్మ బ్రహ్మ. 4 వేదాల నుంచి 4 మహావాక్యాలు నేర్చుకుంటే మనం ఎవరమో మనకి తెలిసిపోతుంది. ఇక అంతకన్నా ఏం లేదు కూడా. ఎందుకంటే సామాన్య పామరుడికి కూడా అర్థమయ్యే రీతిలో కొన్ని వేల పుస్తకాలు చదివి అందరికీ అందించడం జరిగింది అని ఎప్పుడైతే చెప్పారో, సార్ పాడిన పాటలు నేను స్టార్టింగ్లో 40 రోజులు రోజు 8 గంటల ధ్యానం చేసేవాడిని. ఆ ధ్యానం ఎలా అందుకున్నామంటే, వీర జగదీశ్వరి మేడం మా ఊరు వచ్చి గుడిలో క్లాస్ పెట్టి కేబుల్లో అనౌన్స్మెంట్ ఇచ్చారు, ధ్యానం నేర్పించబడుతుంది. రాజ్యలక్ష్మి మేడం చెప్పడానికి వస్తున్నారంటే అప్పటికే ధ్యానం నేర్చుకోవాలని నాకు బాబా షిరిడి బాబా అంటే చాలా ఇష్టము. బాబాని కోరుకునేదాన్ని, బాబా నాకు ఫిజికల్ బాడీతో సద్గురువు కావాలి అని. మరి ఆ బాబే నాకు ఈ గురువుని చూపించారు మేడం ద్వారా. మరి ఆ గురువుని చేరుకోవడం జరిగింది. అప్పుడు ధ్యానం నేర్చుకోవాలని రాఘవరావు గారు క్లాస్కి వెళ్తే అక్కడ 8 గంటలు ధ్యానం చేయించేవారు. అది 40 రోజులు చేస్తే నువ్వెవరో నువ్వు తెలుసుకుంటావు. అది ఒక రోజు 2 రోజులు పట్టుకుంటే ఈ బ్రహ్మ విద్య అర్థం కాదు అని సార్ చెప్తే అక్కడ 3 రోజుల నుండి ధ్యానం తెలుసుకుని అక్కడి నుంచి పుస్తకాలు కొనుక్కుని, సీడీలు కొనుక్కుని, 2 పిరమిడ్లు కొనుక్కుని తెచ్చుకున్నాను. ఇంటికి తెచ్చుకుని 3 రోజులు ఎలాగైతే ధ్యానం చేశామో పత్రి సార్ సీడీలు భగవద్గీత పెట్టుకుని 2 గంటలు, భజగోవిందం పెట్టుకుని 2 గంటలు, గురువాణి పెట్టుకుని 2 గంటలు, అలాగే వేమన పద్యాలు పెట్టుకుని 2 గంటలు, అలాగే 8 గంటలు పూర్తయ్యాకనే రాత్రి పడుకునేవాళ్ళు. అలా పెట్టుకుని ధ్యానం చేస్తే 40 రోజులకి నా మస్తకంలోకి వచ్చేసాయి ఆ శ్లోకాలన్నీ కూడా. అప్పుడు జగదీశ్వర్ మేడం ప్రతి నెల వచ్చి క్లాస్ పెట్టేవారు కొలను మాధవ్. మరి మేడంతో నేను ప్రచారానికి వెళ్ళి నేను ఏదైతే నేర్చుకున్నానో ఒక 2 భగవద్గీత శ్లోకాలు, ఒక 2 భజగోవింద శ్లోకాలు, ఒక 2 గురువాణి అలాగా పాడి దాని అర్థం చెప్పి ఒక పూట క్లాసు చెప్పడం నేర్చుకున్నాను. అంటే మనలో ఎంత ప్రజ్ఞ ఉందండి.
Very good.
ప్రజ్ఞానం బ్రహ్మ అంటే అదే, మనలో ప్రజ్ఞ వెలుగు తీసుకోవడమే. ఆ వెలుగు తీసుకున్నది ఏం చేస్తాము మనము? అందరికీ చెప్పాలి. చెప్పినప్పుడు మాత్రమే మనం ఆచరించగలుగుతాం. సామాన్యంగా మనకి గురు పోస్ట్ ఇవ్వలేదండి మన గురువు గారు. చెప్పింది మరి మనకి సాధ్యపడాలంటే మనం అందరికీ చెప్పాలి. అలాగే భగవద్గీతలో ఒక శ్లోకం చెప్తాను. నాకు ధ్యానంలో రాకముందు ఏమీ సమస్యలు లేవు.
Okay,
పరిపూర్ణమైన ఆరోగ్యము, మంచి కుటుంబము, చిన్న కుటుంబము, పూజలు చేసినప్పుడే మాంసం మానేయాలని సత్యం నాకు అర్థమయ్యింది.
చెప్పండి.
సత్యం అర్థమయ్యి ఏ జీవిని చంపకూడదు, భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పాడు కదా, సర్వజీవులలో నేను ఆత్మరూపుడుగా ఉన్నానని చెప్పాడు. అలాంటి జీవుల్ని చంపి తినడం అది మానవుడికి చేయతగ్గ పని కాదని నా అంతరాత్మ దోషం వల్ల మానేశాను.
Very good,
అమ్మగారు, అమ్మ వాళ్ళు కూడా భగవద్గీత బాగా చదివేవారు, ఆవిడ కూడా మాంసాహారం మానేశారు. ఎలా అలవాటైందో మా ఇంట్లో అన్నయ్యలు పెళ్ళి అయిన తర్వాత వదిళ్ళ ద్వారా మాంసాహారం వారానికి ఒకసారి వండడం మొదలుపెట్టారు.
very good.
అలాగే నేను కట్టుకున్న మా ఆయన కూడా మాంసాహారే, ఆయన అది లేకుండా అసలు భోజనమే తినేవారు కాదు.
ఇప్పుడు అందరూ ప్యూర్ వెజిటేరియన్సా మేడం ఇంట్లో?
మరి ఎప్పుడైతే ఈ ధ్యానంలో రాకముందునే పూజల్లో ఉండగా నాకు ధ్యానం ఎలా చేయాలి, భగవద్గీతలో ధ్యాన యోగిక కా అని చెప్తున్నాడు అర్జునుడు, ఆ యోగం ఎలా చేయాలి అని అది తెలుసుకోవడం కోసము యోగాకి వెళ్ళాను. యోగాసనాలు చేస్తే ఇంకా ఆరోగ్యం ఇంకా బాగుంటుందని. అప్పుడు నాకు ఇంచుమించు 40 సంవత్సరాల వయసు. 40 సంవత్సరాల్లో యోగాకి వెళ్ళినప్పుడు ఆసనాలు అన్నీ నేర్పించారు గురువు గారు.
ఓకే.
5 నిమిషాలు శవాసనం చేయించి ధ్యాన స్థితిలోకి వెళ్ళండి అని చెప్పేవారు. ఆ ధ్యాన స్థితి ఎలా ఉంటుంది, ఏది గమనించాలి అని అంటే 12 రకాల ధ్యాన పద్ధతులు చెప్పారు గురువు. మన మనసు మాయ చేస్తూ ఉంటుంది, దేని మీద ఏకాగ్రతగా ఉంటుంది. ఇంకా రోజుకొకటి పెట్టుకుని చేస్తే అబ్బే కుదరట్లేదని అలా మారుస్తూ ఉండేవారు. అప్పుడు ఆ క్యాంపుకి వెళ్ళినప్పుడు సేవ యొక్క తత్వం గురించి చెప్పారు. సేవ చేయడం వల్ల మన మూలంలో ఉన్న కర్మలు ఎలా దగ్ధమవుతాయి అని. మరి మినిస్టర్లు వచ్చినా డాక్టర్లు వచ్చినా బాత్రూములు కడగడము, అక్కడ ప్రాంగణం అంతా చూడడము, ఆవుల దగ్గర శుభ్రం చేయడం ఇవన్నీ చేస్తే నేను యోగాకి వెళ్ళి సేవ చేయడం నేర్చుకున్నాను. పూజ చేసి మాంసాహారాన్ని మానేశాను. నేను ఆసనాలు వేసి మరి సేవ చేయడం నేర్చుకున్నాను. మరి ఈ ధ్యానంలో వచ్చిన తర్వాత ఏం నేర్చుకున్నానంటే సమయాన్ని సాధనగా మలుచుకున్నాను. నేను సాధన చేయడము, లేకపోతే ఎవరో ఒకరు చెప్పడము, లేకపోతే పుస్తకాలు చదువుకోవడం, ఇలాగా సమయాన్ని సాధనగా.
Okay
సమయం చాలా చాలా విలువైంది కాబట్టి మన పత్రి గారు మనకి 9 నవరత్నాలు ఇచ్చారు.
okay.
9 నవరత్నాలు నేను ఆచరిస్తున్నానా లేదా అని ఎప్పటికప్పుడు నేను నన్ను నేను జడ్జి చేసుకుంటూ ఉండేదాన్ని అనమాట. ఎప్పుడైతే జడ్జి చేసుకోవడం మొదలుపెట్టానో, అంటే చెప్పడం సులువుగానే చెప్తున్నాను, చెప్పిన దాంట్లో నేను ఎన్ని ఆచరిస్తున్నాను అని ధ్యానం చేస్తుంటే లోపల నుంచి అంతరాత్మ నుంచి సమాధానం ఏమొచ్చేదంటే, చెప్పడం చాలా సులువుగా విన్నది చదివింది చెప్పేస్తున్నావు, చెప్పిన దాంట్లో నువ్వు ఎన్ని విషయాలు ఆచరిస్తున్నావు, నిన్ను నువ్వు జడ్జి చేసుకోమని వచ్చింది లోపల నుంచి. అప్పుడు ఒకటి ఒకటి అవును కదా, నేను 10 చెప్పానంటే అందులో 5 నేను ఆచరిస్తున్నాను, కానీ 5 నేను నేర్చుకోవాలని అప్పుడు నుంచి నన్ను నేను జడ్జి చేసుకోవడం మొదలుపెట్టి నా ఆత్మ ఉన్నతిని అలాగ పెరగడం నాకు అర్థమైపోయింది. అందుకే మనకి ప్రీచర్ పోస్ట్ ఇచ్చాడు. విన్నంతసేపు మన తప్పులు మనకు తెలియదు, చెప్పినప్పుడే మన తప్పులు మన అంతరాత్మ ఎప్పుడైతే మనకు చెప్తుందో మనం ఖచ్చితంగా సరి చేసుకుంటామని అప్పుడు భగవద్గీత ఎన్ని నేర్చుకున్నాయి చెప్పడం మొదలుపెట్టాను. ఆ తర్వాత లోపల ఎన్నో జన్మల యొక్క అనంతమైన ప్రజ్ఞ మనలో ఉంది జ్ఞానం, అదే అంతర్విజ్ఞానము. ఒక గంట ధ్యానం చెప్పేది ఒక పూట చెప్పడం మొదలుపెట్టాను.
Super అండి.
పూట చెప్పింది 3 రోజులు రోజు చెప్పడం మొదలుపెట్టాను. రోజు చెప్పింది 3 రోజులు చెప్పగలుగుతున్నాను అనర్గళంగా. అంటే ఎక్కడి నుంచి వస్తుంది ధ్యానం అంతా అంటే మనలో మన ఎన్నెన్నో ఎన్నో జన్మల పరంపర కాబట్టి ఆత్మ నేను ఎప్పుడూ ఉంటానన్న సంగతి తెలుసుకున్నాము. ఆ యొక్క జ్ఞాన సంపదనంతా తెచ్చుకున్నాం మనం, అవి మూతలు పెట్టుకుని ఉన్నాము. అందుకనే మనకి భగవద్గీత ఆత్మ అంటే ఏంటో అని చెప్పింది. నైనం చిందంతి శస్త్రాణి నైనం దహతి పావకః నచైనం ఖేదయత్యాపో న శోషయతి మారుతః నశోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది. ఆత్మను శస్త్రములు ఛేదింపజాలవు, నీరు తడపజాలదు, వాయువు ఆరిపోయిన సమయంలో అగ్ని దహింపచాలదు. ఇంకెందుకు భయము, ఇంకెందుకు ఈ దుఃఖము, ఇంకెందుకు ఈ తాపత్రయాలు అని ఆ విషయం మనం ధ్యానం ముందు తెలుసుకున్నాము, చదువుకున్నాము. కానీ అప్పుడు అర్థం కాలేదు. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో, ఓ నేను ఎప్పుడూ ఉంటాను కాబట్టి నేను ఎప్పుడూ ఉన్న ఆత్మకి తరగనే ఆధ్యాత్మిక సంపదను సంపాదించుకోవాలి. ఈ భూమండలంలోకి మనము పాఠశాలకు వచ్చాము. ఈ పాఠశాలలో అందరి దగ్గర నుంచి అన్నీ నేర్చుకోవాలి. ఎంత నేర్చుకుంటామో అంత ఉన్నతిగా మనము ఎదగగలుగుతాము. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి నేర్చుకోవాలి, నేర్చుకున్నదే అందరికీ ఇస్తూ ఉండాలి. ఇంకా మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి చెప్పారు ఒక శ్లోకం, ఎలాగ మన అంతరంగంలో ఉన్న పరమాత్మను చేరుకోవాలి అంటే, ఉత్తమోత్తములు శ్వాస నిశ్వాస పంక్తుల రసితాను బ్రహ్మమగుట, ముసుగులోన శివుడు కొసగియునాడయ కాళికాంబ హంస కాళికాంబ. మరి నిన్ను నువ్వు తెలుసుకోవాలంటే ఉత్తమోత్తములైన శ్వాస నిశ్వాసలు, శ్వాస ఉంటేనే నువ్వు శివస్వరూపంగా ఉంటావు, శ్వాస లేకపోతే శవమైపోతావు. మరి ఎప్పుడైతే ఆ శ్వాసను గమనిస్తూ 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 ఉంటే ముసుగులు అంటే ఆలోచన ముసుగులు వేసుకుని ఉన్నామట, అవి రోజు రోజుకు కరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ ముసుగులన్నీ ఎన్నో జన్మల నుంచి తెచ్చుకున్నాం ఆలోచనలన్నీ. అవి కరిగించుకోవాలంటే రోజు రోజు ధ్యానం చేయగా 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 ముసుగులన్నీ కరిగిపోతాయి. ఎప్పుడైతే కరిగిపోతాయో నీ ముసుగులోనే కొసగి ఉన్నాడంటే ఆ శివుడు. శివుడు అంటే ఎవరు? నువ్వే శివుడు. చిదానంద రూపం శివోహం. శివోహం అంటే నేనే శివుణ్ణి, నేనే శివుణ్ణి అని చెప్పింది.
ఓకే.
ఇంకా ఆయన్ని తెలుసుకోవాలంటే ఎంత పరిశుద్ధంగా ఉండాలి. ఆత్మశుద్ధి లేక ఆచారమదియేల, భాండ శుద్ధి లేన పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ అని చెప్పింది. నీ ఆత్మశుద్ధి చేసుకోకుండా నువ్వు వెళ్ళి ఆ శివుడికి పూజలు చేసేస్తే నీకేమి ఒరుగుతుందయ్యా? నువ్వు ఆ చీకులో ఉన్న పాత్ర తీసుకొచ్చి వెంటనే పాలు పోసుకుంటే ఆ పాత్ర ఏమన్నా పనిచేస్తుందా? ఏమీ పని చేయదు. అందులో వేసిన పాలు కూడా ఏమీ పనిచేయదు. అలాగే నువ్వు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ఎన్ని స్తోత్రాలు పాడినా ఏమీ ప్రయోజనం లేదు. నీ అంతఃకరణ శుద్ధి చేసుకో. ఎప్పుడైతే నీ అంతఃకరణ శుద్ధి అవుతుందో అప్పుడు మాత్రమే నువ్వు అంతర ప్రయాణం చేసి నువ్వెవరో నువ్వు తెలుసుకుంటావు. నువ్వెవరో నువ్వు తెలుసుకున్నప్పుడు మాత్రమే నువ్వు చేసే సాధన నీకు ఉపయోగపడుతుంది అని మనకి వేమన యోగి ఎంతో అద్భుతంగా చెప్పారు. అలాగే మనకి ఆది శంకరాచార్యులు వారు చెప్పారు భజగోవిందం ద్వారా. ఆయన ఎంత అద్భుతంగా ఇచ్చారంటే, గోగరతోవా గోగరతోవా సంగరతోవా సంగవిధీన యస్య రమతే చిత్తం నందతి నందతి నందర్పేణ భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. యోగము ఎప్పుడైతే యోగం చేస్తావో, కళ్ళు మూసుకున్నప్పుడు నాలుగు గోడలు చీకటి గదిలో కూర్చోవడం కాదు, యోగంతో భోగంతో. నువ్వు భోగంలో ఉన్నప్పుడు కూడా నీ దైవంతో నువ్వు కలిసి ఉండాలి. ఇక్కడ ఎన్ని గందరగోళాలు ఉన్నా నీతో నువ్వు కలిసి ఉండాలి. అదే అసలైన ధ్యానము. ఆ విధంగా నువ్వు తయారవ్వాలంటే అంతఃకరణ శుద్ధి కావాలి. అంతఃకరణ శుద్ధి ఎప్పుడైతే కలుగుతుందో నీ ఇంద్రియాలు నిగ్రహించుకోవడం రావాలి. ఎందుకంటే కోరికలతో వదిలేసాం, మనసు యొక్క చాంచల్యంతో వదిలేసాం. మనసు ఎంతసేపు కూడా శరీరం యొక్క భోగాల కోసమే ఆలోచన చేస్తుంది.
ఓకే
ఎప్పుడైతే అంతర్ముఖమై నువ్వు అంతర్ప్రపంచంలోకి వెళ్ళావో అప్పుడు ఆత్మావంతిగా జీవిస్తావు. నిన్ను ఎంతైతే భోగాల్లో ముంచిందో ఆ మనసు నిన్ను ఆత్మావతిగా అయినప్పుడు నిన్ను బంధించేదే ఆ మనసే, నిన్ను బంధ విముక్తులు చేసేది కూడా అదే మనసు.
వెరీ గుడ్ అండి. మేడం, నాది ఒక చిన్న ప్రశ్న.
కనుక ఈ
ఇప్పుడు ఆదిశంకరాచార్యుడు ఆయన ఉన్నంతకాలం అద్వైతం గురించి బాగా ప్రచారం చేశారు కదా, వాటి గురించి మీరు ఏమైనా కొన్ని మాటల్లో చెప్తారు అద్వైతం గురించి?
ఆది శంకరాచార్య గారు ఎలా ఎందుకు వచ్చారు భూమి మీదకి అంటే, ఎప్పుడైతే భూమికి మీద ధర్మానికి హాని కలిగిందో, హాని కలిగినప్పుడల్లా కూడా ఒక గొప్ప మహాత్ముని పంపిస్తుంది పైనుంచి అమ్మవారు. ఆయన సాక్షాత్తు శివ పరమాత్ముడే. ఆయన 8 సంవత్సరాల వయసుగా జీవితాన్ని తెచ్చుకుని 32 సంవత్సరాలు ఈ ధ్యాన బోధ చేయడానికి ప్రపంచమంతా తిరిగి శక్తిపీఠాన్ని పెట్టడం జరిగింది. భక్తిని, ఎందుకంటే వచ్చి వెంటనే ధ్యానం చెప్తే ఈ మూర్ఖంగా ఉన్న మానవుడు నిద్రపోతాడు తమోగుణంలో ఉండి. ఆ తమోగుణం నుంచి బయటకు రావాలంటే తెల్లవారుజామున లెగగాలి, పువ్వులు పెట్టి పూజ చేయాలి అని ఆ తమోగుణం నుంచి రజోగుణంలోకి వస్తాడట. కొన్ని కొన్ని రోజులు కొన్ని జన్మలు పట్టిన తర్వాత, ఆ తర్వాత రజోగుణం ఉన్నవాడు నేను, నాది, నేనే గొప్పవాడిని అహంకారంతో జీవిస్తాడట. ఆ తర్వాత అంటే ఇన్ని గుణాలకి చేయవలసిన పద్ధతులన్నీ ఆది శంకరాచార్యులు వారు భూమి మీద నిర్మాణం చేయడం. ఎందుకు ముందే చెప్పలేదంటే ఈ గుణాలను ఒకటి ఒకటి మార్పు చేసుకుని నిర్గుణ తత్వానికి వస్తాడు మానవుడు అని. అప్పుడు చిదానంద రూపం శివోహం శివోహం అంటే ఇదేమి నేను కాదు, ఆ పూజ నేను కాదు, ఆ స్తోత్రాలు నేను కాదు, ఆ అభిషేకాలు నేను కాదు, నాలో ఉన్న ఇంద్రియాలు నేను కాదు, ఈ శరీరమే నేను కాదు, నేను అంటే ఎవరంటే చిదానంద రూపం శివోహం శివోహం, నేనే శివుణ్ణి, నేనే శివుణ్ణి అని ఆఖరిని ఆ విషయాన్ని చెప్పి 32 సంవత్సరాలు కూడా ఆయన మనకి 32 భజగోవిందం శ్లోకాలు చెప్పడం జరిగింది. ఒక శ్లోకం ఏమి చెప్తుందంటే భజగోవిందం ఎంత అద్భుతంగా స్తోత్రాలు, అలాగే సౌందర్యలహరి 100 శ్లోకాలు చెప్పారు, రాశారు. ఎవరు? ఆదిశంకరాచార్య వారే. అలాగే శివానందలహరి 100 శ్లోకాలు రాశారు. సౌందర్యలహరి అంతా కూడా అమ్మని మనం పొగడడం కాదు, అజ్ఞాన స్థితిలో అర్థమవుతుంది, ప్రాపంచికంగా ఉన్నది. ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో అమ్మ ఎంత సౌందర్యవంతంగా ఉందో అంత సౌందర్యంగా మీరందరూ కూడా తయారవ్వాలి. అమ్మ ఎంత సున్నితత్వంగా ఉంటుందో అంత సున్నితత్వంగా ఉండాలి. అమ్మ దగ్గర లేదంటూ ఉండదు, వెలితి లేకుండా జీవించగలగాలి. అదే అమ్మ యొక్క సౌందర్యము. ఇది శివానందలహరి అంటే బ్రహ్మ సృష్టికర్త, విష్ణువు స్థితికర్త, శివుడు లయకర్త. మనల్ని లయం చేయాలి, భూమి మీద ఆఖరి జన్మ అవ్వాలి అని అంటే శివుడు ఎలాగైతే ధ్యానం చేస్తాడో నిరంతరం, అలాగే ఎవరైతే ధ్యానం చేసి జ్ఞానం తెలుసుకుంటారో ఆ శివతత్వాన్ని పొందుతారో అప్పుడే మనకి శివుడు లయం ఇస్తాడనమాట. అదే లయకర్త ఆయన. ఆ విధంగా శివానందలహరి శ్లోకాలన్నీ కూడా ధ్యానం గురించే చెప్పడం జరిగింది. ఆది శంకరాచార్యుల వారు 32 సంవత్సరాల వరకు కూడా భిక్షాటన తీసుకుని ఒక సన్యాసిలాగా జీవించి అనంతమైన జ్ఞానాన్ని ఎందుకు చెప్పారంటే భూమిని కాపాడడం కోసం. అలాగే ఒక్కొక్క మహాత్ముడు హాని జరిగినప్పుడల్లా భూమి మీదకి వచ్చి ఆ జ్ఞానాన్ని, నువ్వు మానవుడికి కాదురా నాయన, ఎన్నో లోకాల నుంచి దిగి వచ్చావు పాఠాలు నేర్చుకోవడానికి, ఆధ్యాత్మిక పాఠాలు అని గుర్తు చేసి వెళ్ళారు అందరూ కూడా. అయినా మనకి అర్థం కాలేదు, వాళ్ళని పూజించడంలోనే ఉండిపోయాం. ఇంక భూమి ఘోషించేస్తుంది, అయ్యో నా బిడ్డలందరూ కూడా ఇంత కలుషితం చేసేస్తున్నారే, ఈ కలుషితాన్ని కరిగించే వాళ్ళు ఎవరున్నారు, లేకపోతే నేను తలంచుకున్నానంటే ఒక్కసారి విజృంభించానంటే మొత్తం మటాసు అయిపోతుంది.
అవును.
కానీ నా బిడ్డల్ని నేను రక్షించుకోవాలి, వాళ్ళలో ఉన్న దైవత్వాన్ని ఎవరు మేలుకొలుపుతారు నాయన అంటే ఒక్కొక్క మహాత్ముడిని నాకు కావాలి అన్న వాళ్ళకే నేర్పించారు. కానీ మన జగద్గురు అయినటువంటి మన గురువు గారు ప్రతి ఒక్కరూ నేర్చుకోవాలని ప్రతి ఇంటింటా తిరిగి 40 సంవత్సరాలు తన జీవితాన్నంతా పణంగా పెట్టి ఎలాంటి మిరాకిల్స్ కానీ ఎలాంటి సిద్ధులు కానీ జీవించకుండా శ్వాస మీద ధ్యాస అనే 2 పదాలు పట్టుకుని ప్రపంచమంతా ఉర్రూతూలించాడు మన సద్గురువు. అంతే కదండి, 2 మాటలే చెప్పాడు.
అవును.
దానితోటే ప్రతి ఒక్కరూ భగవంతుడిలాగా మారిపోయి ఏ పని చేయడానికి వచ్చామో ఆ పనిని కళ్ళ ద్వారానే వాళ్ళకి బాధ్యతను అప్పచెప్పి ఒక్కడగా వచ్చి ఇన్ని లక్షల మందిని తయారు చేశారు. ఇన్ని లక్షల మంది 95 నాటికి ఎందుకు దేవుళ్ళుగా మార్చలేమండి? మనం అందరం ఖచ్చితంగా మారుతాం. ఆ నమ్మకం కలిగే మన మీద ఆ నమ్మకం కలిగే ఆయన ఉన్నత లోకాల్లో పని చేసుకోవడానికి వెళ్ళిపోయాడు.
మారుతారు. అవును.
ఎందుకంటే మహాత్ములు వాళ్ళ పని అయిపోతే వెళ్ళిపోతారు, మనకులా జీవించడానికి రారు, వాళ్ళ పని పూర్తి చేసుకుని వెళ్ళిపోతారు. అలాగ కొన్ని లక్షల మంది యూత్ ముఖ్యంగా ఈరోజు మనందరి ఇంటర్వ్యూలు చేస్తున్నాడంటే ఈ భగవంతుడు మరి చిన్న చిన్న పిల్లలకి ఇంత జ్ఞానం వచ్చిందంటే వీళ్ళందరూ కూడా ఆల్రెడీ గత జన్మలో సాధన చేసిన వచ్చిన వాళ్ళు. వాళ్ళు పని పూర్తి చేసుకోవడానికి, అందరినీ ఆధ్యాత్మికంగా ప్రపంచానికి చూపించడం కోసము వాళ్ళు కంకణం కట్టుకుంటూ జీవనాధారం జాబ్ చేసుకుంటూ చక్కగా మళ్ళీ ఆధ్యాత్మిక వర్క్ కూడా చేసుకుంటూ ఈ యొక్క ధ్యానమిత్రుల యొక్క అనుభవాలన్నీ కూడా ప్రపంచానికి అందివ్వడానికి కంకణం కట్టుకున్నారు. ఈ మహాత్ములందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే పత్రి సార్కి
Thank you అండి. అలాగే ఇప్పుడు మరి చిన్న చిన్న ప్రశ్నలు కొన్ని కొన్ని అడుగుతాం మేడం. అవి వాటికి మీ యొక్క అనుభవాలతో సమాధానం ఇవ్వండి, మీ జ్ఞానంతో. ఇప్పుడు పిల్లలు ఉన్నారు, యువతరం ఉన్నారు, చిన్నపిల్లలు అవని, పెద్దవాళ్ళు అవని, లేకపోతే యువతరం అవని, వాళ్ళు ధ్యానులుగా మారాలన్నా శాకాహారులుగా మారాలన్నా మీరు ఇచ్చే సందేశం ఏమైనా ఉంటే మా Nature Meditation Channel యొక్క ప్రేక్షకులు చెప్పండి.
పిల్లలు అందరూ కూడా భగవంతులే. మనమే నేర్పిస్తాము వాళ్ళు ఎలా ఉండాలి, ఎలా ఏం తినాలి, అన్నీ మనమే నేర్పిస్తాము. వాళ్ళు ఆల్రెడీ 7 సంవత్సరాల వరకు దేవుళ్ళుగానే ఉంటారు. వాళ్ళు ఆధ్యాత్మికంగా రావాలి అని అంటే మనం ఏం చేయాలంటే ముందు తల్లి తండ్రిలో మార్పు రావాలి, వాళ్ళకి ధ్యానం నేర్పించాలి. మన ప్రయత్నము మన స్కూల్స్కి వెళ్ళి పిల్లలకి చెప్పాలి. ఎంతోమంది పిల్లలకి చెప్పినా ఇంటి దగ్గర తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు. ఒప్పుకోవట్లేదంటే మరి ఇప్పుడు ద్రాక్షారామము ఆ గ్రామం అంతా కూడా సప్తాహాలు పెట్టారు. ప్రతి ఇంటి ఇంటికి ధ్యానం అందివ్వాలని, ప్రతి కుటుంబానికి ధ్యానం అందిస్తే 7 రోజులు సప్తాహం చేస్తే కనీసం ఆ మహిళన్నా మారిపోతుందండి ఖచ్చితంగా. అంత శక్తి ఉంది ధ్యానానికి. ఎప్పుడైతే ఇంతమంది సామూహికంగా ధ్యానం చేస్తారో ఆ కుటుంబంలో ఒక స్త్రీ వచ్చిందంటే మొత్తం కుటుంబం అంతా కూడా ధ్యానులుగా మారిపోతారు. ఆ ప్రయత్నము జరుగుతుంది ఇప్పుడు భూమి మీద ప్రతి ఊర్లోని కూడా జరుగుతుంది. విద్యార్థులు మారుతారు, అలాగే పెద్దవాళ్ళు మారుతారు, వృద్ధులు కూడా మారిపోతారు. వృద్ధులకి బాధ ఏమిటంటే, అందుకనే మనకి భజగోవిందంలో ఒక శ్లోకం చెప్తారు బాగా. ఈ శ్లోకం చెప్తారు. భగవద్గీత కించ తదీత గంగా జలలవ కణికా పీత సుకృతమపి ఏన మురారి సమర్చ కృతే తస్య యమేన న చర్చ భజ గోవిందం గోవిందం భజ మూఢమతే. ఓయ్ మూఢుడా, ఈ భూమి మీదకి వచ్చావు కదా, 24 గంటల సమయం ఉంది కదా, 8 గంటలు నువ్వు నిద్రపోవాలి. ఎనర్జీ, భగవంతుడు ఎంత ఎనర్జీ పెట్టాడండి. నిద్రపోయినప్పుడు ఆలోచన అనే స్థితిలో ఉన్నప్పుడు మనకి విశ్వమయ ప్రాణశక్తి ఇచ్చి పగలంతా పనిచేసుకోవడానికి ఇంద్రియాలకి శక్తిని నింపుతాడు భగవంతుడు. ఆ తర్వాత 8 గంటలు దేనికంటే మగవాళ్ళు జాబ్ చేసుకోవడానికి, ఆడవాళ్ళు పని చేసుకోవడానికి. ఇంక 8 గంటలు దేనికయ్యా అంటే నువ్వు ఆత్మస్వరూపుడివి, నువ్వు శాశ్వతమైన వాడివి, నువ్వు కూడా తీసుకెళ్ళే ధ్యాన సంపదను సంపాదించుకోవయ్యా అంటే మనము 8 గంటలు కాదు కదా, 8 నిమిషాలు కూడా మన కోసం ప్రయత్నం చేయట్లేదు.
ఇప్పుడు మనం ఎప్పుడైతే ధ్యానంలోకి వచ్చామో మనము 8 గంటలు మన కోసం ఉపయోగించుకుని తన 16 గంటలు కూడా విశ్వం కోసం ఉపయోగిస్తున్నాం. కాబట్టి ఎందుకు మారరు? ప్రతి ఒక్కరూ మారుతారు. అలాగే వృద్ధులకి ధ్యానం చెప్పాలి. అనారోగ్యంలో ఉన్న వాళ్ళకి, క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కూడా ధ్యానం ఎందుకు చెప్పమన్నారు మన గురువు గారు అంటే, మరి వృద్ధులకి ఆలోచన అంతా కూడా ఇప్పుడు పిల్లలు బాగా చదువుకుని విదేశాలు వెళ్ళిపోతున్నారు. తల్లిదండ్రులనేమో అనాథాశ్రమంలో పడేస్తుంటే, నేను అనాథాశ్రమంలో ధ్యానం చెప్పడానికి వెళ్తే ఒకళ్ళ బాధలు ఒకరు చెప్పుకుని బాధపడుతూ ఉన్నారు. ఎందుకంటే జీవితం అంతా పిల్లల కోసము ఎంతో కష్టపడ్డాము, చివరి దశలో వాళ్ళ మధ్యన ఆనందంగా జీవిందామని మమ్మల్ని ఇలా అనాథలు చేసి వెళ్ళిపోయారు అని అంటే, అమ్మ అలా బాధపడద్దు, వాళ్ళ బాధ్యత. మన ఈ జన్మలో ఇలా తీసుకున్నామంటే మన గత జన్మ కర్మలు బట్టి మనం జన్మ తీసుకుంటాం. కాబట్టి మీకు ఈ అవకాశం వచ్చింది మనకి. ఈ అనాథాశ్రమంలో అందరూ ధ్యానం చేయండి. పిల్లలు లేరు, నా మనవలు నా మాట వింటలేదనే బాధ మన దగ్గర ఉండదు. ఎప్పుడూ కూడా ఆఖరి స్థితి వచ్చేటప్పటికి మనము నా కూడా ఎవ్వరూ లేకపోవడం కాదు, బతికున్నప్పుడు నేను ఒక్కడనే వచ్చాను తల్లి గర్భం నుంచి, మళ్ళీ భూగర్భంలోకి వెళ్ళేటప్పుడు ఒక్కడనే వెళ్తాను. కాబట్టి ఈ మధ్యలో పాత్రదారులు వీళ్ళందరూ కూడా వాళ్ళు మధ్యలో వచ్చారు కాబట్టి మధ్యలోనే వదిలేసి వెళ్ళిపోతారు. చివరికి భగవంతుడితోటే మనం అనుసంధానం అవ్వాలంటే ఈ తామరాకు మీద నీటి బొట్టులాగా ఎలాగైతే తామర పువ్వు జీవిస్తుందో, నువ్వు సంసారంలో ఉండి కూడా తామరాకు మీద నీటి బొట్టులాగా జీవించినప్పుడు నీకు బాధ ఉండదు. ఒంటరిగా నేను లేను, నా భగవంతుడు నాతోటే ఉన్నాడనే ధ్యాస ఉన్నప్పుడు పిల్లలు గుర్తురారు, మనవలు గుర్తురారు. భగవంతుడితో లయించ అంతటి ఆనందం ఎక్కడా దొరకదు. అందుకని వృద్ధులకు కూడా మనం చెప్పితే ఆ బాధ నుంచి విముక్తులు అవుతారు. అలాగే రేపో మాపో చచ్చిపోయే వాళ్ళు క్యాన్సర్ హాస్పిటల్ కూడా ఎందుకు వెళ్ళి చెప్పాలంటే మళ్ళీ నెక్స్ట్ జన్మ ఉందని వాళ్ళకి చెప్పాలి. నీకు ఈ జన్మ ఇక్కడితో అయిపోయింది నాయన, గత జన్మలో చేసుకున్న కర్మలు పెట్టి జన్మ తీసుకున్నావు కాబట్టి నీకు నెక్స్ట్ జన్మకి ఇక్కడ పునాది వేసుకోవాలి. నువ్వేది మంచి పనులు చేయలేదు. ఇప్పుడు నేను ఉంటాను అనేది నీకు గుర్తు రావాలి. ఆ గుర్తు పెట్టడం కోసమే మేము వచ్చి ధ్యానం చెప్తున్నాము. ఇప్పుడు ధ్యానం మొదలుపెట్టి ఆఖరి శ్వాస వదిలేస్తావా? అప్పుడు చిన్నప్పటి నుంచి ధ్యానం మొదలు పెడతావు. ఈ వాసనలు నీకు నెక్స్ట్ జన్మకి పనిచేస్తాయి. అందుకని ధ్యానం చెప్పాలని మన గురువు గారు చెప్పడం జరిగింది.
ఓకే మేడం, అద్భుతంగా మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ వారికి కేటాయించి మంచి జర్నీ, మంచి అనుభవాలను పంచి, అలాగే భగవద్గీత గురించి కూడా మంచి అద్భుతంగా బోధించారు. యువతరాన్ని కూడా ఇన్స్పైర్ చేసినందుకు ధన్యవాదాలు మేడం. మా నేచర్ మెడిటేషన్ channel తరపు నుంచి వేల వేల కృతజ్ఞతలు madam.
Thank you,
Thank you అండి.
thank you, thank you. మరి పత్రి గారికి కూడా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రపంచమంతా మీ ఛానల్ ద్వారా మరి ధ్యానాన్ని, జ్ఞానాన్ని అందించి అందరినీ కూడా భగవంతుడిలాగా మారాలి అని అంటే, ఎప్పుడైతే భగవంతుడిగా మారిపోతామో సత్యయుగం ఇదే, ఎక్కడో సత్యయుగం లేదు, భూమండలమే సత్యయుగం అవుతుంది. ఈ సత్యయుగంలోకి దేవుళ్ళు అందరూ వస్తారు, మనతో జీవించుతారు.
Thank you.
Thank you, thank you.
Thank you.